paduta teeyaga చల్లగా.
సాయిచరణ్ ఎంపిక చేసుకున్న పాట narayana reddy గారి రచన, ilayaraja సంగీతం, janaki గారితో balu పాడింది Neerajanam సినిమా నుంచి Ninu Choodaka Nenundalenu.
Ninu Choodaka Nenundalenu, Ninu Choodaka Nenundalenu. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే Ninu Choodaka Nenundalenu, Ninu Choodaka Nenundalenu. ఏ హరివిల్లు విరబూసినా నీ దరహాసమనుకుంటిని, ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటిని. నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో, నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో, Ninu Choodaka Nenundalenu, Ninu Choodaka Nenundalenu. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే Ninu Choodaka Nenundalenu, Ninu Choodaka Nenundalenu, Ninu Choodaka Nenundalenu, Ninu Choodaka Nenundalenu.
బాగుందమ్మా, చాలా బాగా పాడావు.
Thank you.
చూడు, ఏ హరివిల్లు విరబూసిన అది ఉంది కదా, అది నాకు ఇప్పటికీ నేను కూడా ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. ఒక కాయిన్ ఫ్లోర్ మీద వేస్తే లేదా ఒక ప్లేట్ కింద పడేస్తే అది గ్రాడ్యువల్గా టక టక్ టక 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 అని చూసావా, ఆ సౌండ్ నాకు చాలా ఇష్టం balu పాడుతున్నప్పుడు. balu దగ్గర విన్నాను, తర్వాత చిత్ర గారి దగ్గర విన్నాను. అఫ్కోర్స్ ఆవిడ చెప్పారు ఒకసారి, సార్ ఏ సంగతి పాడితే వెంటనే రిపీట్ చేసేస్తుండేదాన్ని పాటల్లోనే చెప్తుండేవారు అనమాట. మీరు ఏమైనా ప్రాక్టీస్ చేసేవారు అంటే ఇద్దరు కలిసినప్పుడు ఆయన ఏం పాడితే పాడేసేదాన్ని అని చెప్పేవారు అనమాట.
వెరీ గుడ్, బాగా పాడావు అనమాట.
Thank you, thank you sir.
ఇప్పుడు యాజ్ ఫార్ యాజ్ దీంట్లో దీని కన్సర్న్ అయినంత వరకు నువ్వు ఆ శృతి లేకుండా వాళ్ళు సపోర్ట్ చేయకుండా పాడి మళ్ళీ రావడం అనేది పర్ఫెక్ట్గా, దాంట్లో ఏ విధమైన తప్పు లేదు. పాడే స్టైల్ అంటావా, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్. ఆ పోర్షన్ సంబంధించిన వరకు నువ్వు 100% correct, no problem.
Thank you sir.
God bless you.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.